Hi friends, welcome to Shree Divyansh Vlogs. ఈరోజు వ్లాగ్స్ ఉద్దేశం ఏంటంటే, నేను ఆన్లైన్లో ఒక ఐటెం తీసుకుని మోసపోయాను. దాన్ని నేను చెప్పడానికి మీకు ఈ వ్లాగ్ చేస్తున్నాను. వ్లాగ్స్ చేయడానికి ట్రైప్యాడ్ బుక్ చేశాను. ట్రైప్యాడ్ బుక్ చేస్తే వాళ్ళు, నేను ఒకటి బుక్ చేశాను, వాళ్ళు ఒకటి పంపించారు. అసలు ఏం పంపించారు అనేది ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. నేను బుక్ చేసిందంటే ఇన్స్టాలో మామూలుగా రీల్స్ చూస్తున్నప్పుడు నాకు do cup ads ఇచ్చారు. యాడ్స్ చూసి నేను బుక్ చేశాను. బుక్ చేయడం ద్వారా డైరెక్ట్ వాళ్ళు ఏం అడగలేదు, ఒక నేము, మొబైల్ నెంబర్, అడ్రస్ మాత్రమే అడిగారు. సో నేను బుక్ చేసింది ట్రైప్యాడ్ అయితే మ్యాక్స్ పవర్ సేవర్ అట విత్ లైనర్ రెస్ట్. అంటే దీన్ని ఎలా వాడాలి, ఏం వాడాలి, దీంతో యూసేజ్ ఏంటి అనేది నాకు అస్సలు తెలియదు. సో మీరు బుక్ చేసిన తర్వాత నార్మల్ దాంట్లో ఏమైనా బుక్ చేస్తే మోసపోతారు. బుక్ చేయడం కన్నా నాకు తెలిసిన యాప్లో మాత్రం బుక్ చేయండి. సో నేను మీరు ఏదైతే ప్రొడక్ట్ ఎక్కడ బుక్ చేసినా కింద మాత్రం వాళ్ళు ప్రొడక్ట్ డీటెయిల్స్ ఇస్తారు కదా, ప్రొడక్ట్ డీటెయిల్స్ మాత్రం కంపల్సరీగా చూడండి. చూసిన తర్వాత ప్యాకెట్ను ఓపెన్ చేయండి, బాక్స్ను ఓపెన్ చేయండి. ఎందుకంటే మళ్ళీ రిటర్న్ కాల్ చేసి అడిగితే వాళ్ళకి ఏమంటున్నారంటే, మన కొరియర్ అతన్ని అడిగాను, మన నాకు ఎక్స్ప్రెస్ కొరియర్లో వచ్చింది, కాల్ చేసి అడిగాను ఎక్స్ప్రెస్ కొరియర్ నన్ను. అతను అడిగితే ఏమంటున్నాడంటే, అన్న ఇలాంటి ఫేక్ జరుగుతున్నాయి, చూసి తీసుకోండి, ఏదైనా ఉంటే యాప్ యాప్లో మాత్రమే బుక్ చేయండి, యాప్లో బుక్ చేస్తేనే మీకు వారంటీ కానీ రిటర్న్స్ కానీ ఉంటాయి. ఈ మీరు ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో కానీ తీసుకొని బుక్ చేసి చూసి బుక్ చేశారనుకోండి, మీకు ఇలాంటి మోసాలు జరుగుతాయి. మీరు అక్కడ కస్టమర్ కేర్ కాల్ చేశాను, చూపించాను. ఇక్కడ కస్టమర్ కేర్ నెంబర్ ఉంటుంది. ఈ నెంబర్ కాల్ చేస్తే ఏమి రెస్పాన్స్ ఏమీ రావట్లేదు, అసలు ఏమీ వాళ్ళు ఏం మనకి ఇవ్వట్లేదు. Only may fill the documents అంటున్నారు. ఫిల్ చేయగానే మనకు message we can't serve search అని వస్తుంది. సో కొరియర్ వచ్చిన తర్వాత ఇక్కడ మన ప్రోడక్ట్ ఏం బుక్ చేసామో, మనం ప్రోడక్ట్ బుక్ చేసింది కరెక్టేనా కాదా అని మాత్రం చెక్ చేయండి. మామూలుగా అయితే అమెజాన్, ఫ్లిప్కార్ట్ మనకి తెలిసిన యాప్స్లో అయితే అది వాళ్ళ నుంచి మనకు రిటర్న్ వెళ్తే వాళ్ళ కస్టమర్ సర్వీస్ ఉంటుంది. కానీ ఇలాంటి దానికి కస్టమర్ సర్వీస్ ఉండదు, అది పని చెయ్యదు కూడా. పని చేయడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను ఆన్లైన్లో మోసపోయాను, నాలాగా ఇంకెవరు మోసపోకూడదు. మోసపోయి ఉంటే మీకు కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. Thank you, thank you very much.